ఆమె వస్తున్నాడా మంచిరాజు వస్తున్నాడా ఏం చెప్పండి బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరు నిలబండి అని చెప్పి కోరుతా ఉన్నాడు చెప్పిన మాట ఏ కష్టం తల్లి వనిరా తల్లి వనిరా తల్లి వనిరా పులిన కురులా పుట్టేసా పులిరా కుచ్చల కూచొవడమే మీ యా జెండా కుచ్చి జనమేయు వదనమే జనమేయు జెండా తల్లి వనిరా ono vaštalo je u brena vaštalo je

దుర్గ చూద్దా వైసీపీ తెలియని పిడవల కు అమృత వాఖ్యం అమ్మా సంతానమేమి సమస్యేకో బాధపడుతున్న ప్రతి స్త్రీ ఊతి బాధను మేము అర్థం చేసుకోగలం 39 వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జెనెటిక్స్ హారస్ మొట్టమొదటిసారిగా ఏపీ బリュー తెలంగాణలో ఈ నెల తొమ్మిది ప్రముఖ సినీ నటి స్నేహ ఫేమ్ డే చెందిన ఇంటర్నేషనల్ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ జేవియర్ హెరెడర్ గార్ను ప్రారంభించారు ఈ శుభోదర్నంలో ఇతర పరీక్షలు ఏఎమ్హెచ్ టెస్ట్ ఆర్పిఎస్ సెమీనార్ అనాలసిస్ అల్ట్రాసౌండ్ స్కన్ ఫోర్టికల్ సెట్ జరుగుతు